అంటే ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి చెందారు. ఓటమి గల ప్రధాన కారణం ఏంటి, ఏమనుకుంటున్నారు మీరు?
మాకు కూడా అర్థం కాల. నేను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య దాదాపు రెండు వేల ఐదు వందల కోట్లతో డెవలప్ చేశాను.
Two thousand five hundred crores ఓ
crores అంటే తొంభై నాలుగు నేను ఎమ్మెల్యే అయ్యేసరికి at the age of twenty eight years ఒక ఫ్యాక్షన్ నియోజకవర్గం, పదహారు పదిహేడు గ్రామాల్లో చంపుకోవటం, రోజు కాళ్ళు చేతులు నరుక్కోవటం, బాంబులు వేసుకోవటం, మగవాళ్ళు జైలుకి వెళ్తే మహిళలు పిల్లల్ని తీసుకొని పొలాలకు వెళ్ళి పనులు చేసుకోవటం, అసలు అనాగరికమైన వాతావరణం ఉండేది.
okay ఓ నిత్యం ఓ ఓకే.
నేను కూడా చిన్నప్పటి నుంచి ఫ్యాక్షన్ నేపథ్యంలో నుంచి వచ్చాను. నాకు ఆ బాధలు ఏంటో తెలుసు కాబట్టి ఎమ్మెల్యేగా భగవంతుడు నాకు ఇచ్చిన అవకాశం, అన్న నందమూరి తారక రామారావు నాకు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని అన్ని విలేజ్లు రాజీ పెట్టాను.
ఓకే.
నేను కాంగ్రెస్ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఎందుకు మీరు మీరు వీళ్ళు చంపుకుంటున్నారు, రీజన్ ఏంటి అంటే ఏదో వాళ్ళు చెప్తారు, వాళ్ళ కారణం వాళ్ళు, వీళ్ళ కారణం వాళ్ళు.
ఓకే
మీరు ఈ విధంగా చేయటం వల్ల ప్రాంతం వెనకబడింది, మీ పిల్లల చదువులు లేక ఈరోజు వ్యవసాయదారులుగా మిగిలిపోయారు. ఇది కాదు సొసైటీ. ఇది వెనకబడిన పల్నాడు కాదు, అభివృద్ధి చెందిన పల్నాడుగా మారాలి.
ఓకే.
నేను తెలుగుదేశం వైపు నుంచి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఫ్యాక్షన్ నేపథ్యం లేకుండా నేను చూస్తాను. మీరు మీ వైపు నుంచి కూడా ఫ్యాక్షన్ నేపథ్యం లేకుండా చూడండి.
ఓకే.
మీ పిల్లల్ని చదివించుకోండి, వ్యవసాయం చేసుకోండి, వ్యాపారం చేసుకోండి, అభివృద్ధి చెందండి మీరు.
ఓకే. Okay. ఓకే.
ఓ ఇది కాదు, గతంలో రాజకీయ నాయకులు మిమ్మల్ని ఉపయోగించుకొని వర్గాలని పెంపొందించుకొని వాళ్ళు పబ్బం గడుపుకున్నారు. బట్ అది నా మనస్తత్వం అది కాదు.
ఇది ఓకే. నేను కత్తి కింద పడేస్తాను, మీరు కత్తి కింద పడేయండి, అభివృద్ధి చెందండి అనే ఫార్ములాకి వెళ్ళారు.
ఎందుకంటే నాకు ఎందుకంటే ఆ కత్తి పట్టుకుంటే వచ్చిన రక్తసిక్తం ఏదో నేను చూశాను గ్రామ రాజకీయాల్లో.
ఓకే. ఓ
అందుకంటే ఆ బాధ నాకు తెలుసు కాబట్టి అలా జరగడానికి వీల్లేదు.
ఓకే. ఓకే.
ఒక మనిషి జన్మనిచ్చేది దేవుడు లేదా మన తల్లిదండ్రులు, కానీ చంపే హక్కు ఎవరు ఇచ్చారు?
లేదు కదా,
ఇవ్వలేదు కదా. ఎందుకు చంపాలి ఒక మనిషిని?
ఓకే.
ఇది నా ఫిలాసఫీ.
ఓకే. మరి అలాంటి మార్పు చేసినటువంటి మీరు ఎందుకు మరి రెండు వేల పంతొమ్మిదిలో ఏంటి అంత బలమైన కారణం ఏంటి?
అందుకని దీన్ని నేను అది నాకు అర్థం కావట్లే. ఇప్పుడు Chandrababu నాయుడు గారు రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ని ఒక రాజధాని ఏర్పరిచి అప్పుడు ఉమ్మడి పదమూడు జిల్లాలని ఒక్కొక్క జిల్లాని ఒక్కొక్క అభివృద్ధి చేశారు జిల్లాలో.
ఓకే.
కానీ ఈ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అలవిగాని హామీలు ఇచ్చి వస్తే ఇప్పుడు ప్రజలు కూడా Chandrababu నాయుడు గారికి రాజశేఖర రెడ్డి గారికి పోల్చుకున్నారంటే మనం అర్థం చేసుకోవచ్చు.
ఓకే.
బట్ Chandrababu నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి పోలిక ఏంటి అసలు రాజకీయాలు?
అంటే ఒక ఛాన్స్ పనిచేసిందా?
అదే ఏం పని చేసింది ఇక్కడ అంటే నమ్మారా ప్రజలు?
Okay okay
ఒక్కోసారి ఎంత తెలికలమైనా మోసపోతాం.
ఓకే
అలా ఉన్న ప్రజలు ఇతన్ని నమ్మి ఇతను కూడా ఏదైనా అద్భుతాలు చేస్తాడని నమ్మారా?
ఓకే ఓకే
అంటే ఒక అరాచకవాదిని, ఒక జైలుకు పోయించిన వ్యక్తిని, ఒక ఖైదీ నెంబర్ సిక్స్ జీరో నైన్ త్రీని ఎలా నమ్మారు ఈ ప్రజలు అనేది నాకు ఇప్పుడు అర్థం కాని విషయం అర్థం కాని విషయం.
ఓకే. ఓ ఇప్పుడు అర్థం కావట్లేదు. ఓకే.
సో ఆ దాంట్లో భాగంగానే గురజాలలో కూడా నా ఓటమి జరిగింది.